హాయ్ అండి, welcome back my channel Vizag family vlogs. ఇవాళ అయితే కనుక పద్మనాభపురంలో ఉన్న హౌస్ని అయితే మనమైతే చూపించడానికి అయితే వచ్చేస్తున్నాము. పదండి, ఎలాగుందో చూద్దాము. ఆల్రెడీ చూపించాను కానీ వీడియో మళ్ళీ కొంతమంది కామెంట్లు పెట్టిన వాళ్ళకి కూడా ఏంటి అనేది కూడా చూపించాలనుకుంటున్నాము. కింద కలిసాం, పదండి. కొంతమందికి పద్మనాభపురం టిడ్కో హౌసెస్కి రూట్ తెలియదు అంటున్నారు. అందుకని మెయిన్ అండి, మనం ఎన్ఐడి నుంచి వచ్చినా ఇటు పెందుర్తి నుంచి వచ్చినా కూడా నాయుడుతోట జంక్షన్ అండి. ఈ జంక్షన్లో మనకి ఈ శ్రీ లక్ష్మీ కళ్యాణ మండపం పక్కన ఒక సందు ఉంటుంది. సందు నుంచి స్ట్రైట్గా అయితే రావాలి. మనకి ఎంట్రన్స్లోనే ఆర్చ్ ఉంటుందన్నమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించిన ఆర్చి. ఇగో ఇదేనండి టెంపుల్. ఈ టెంపుల్కి సంబంధించిన ఆర్చ్ అయితేనే మనకి ఎంట్రన్స్లో ఉంటుంది. అక్కడ నుంచి స్ట్రైట్గా మనం ఒక మూడు నాలుగు కిలోమీటర్ల లోపలికైతే వెళ్ళాలి. ఇవైతే కళ్యాణ మండపాలు, ఇటు సైడ్ రెండు ఉన్నాయి. ఇంకా వెళ్తూ ఉంటే మనకి హౌసెస్ అనేవి ఎప్పుడు కూడా రైట్ సైడ్ అనమాట. మనం వెళ్తుంటే రైట్ సైడ్ అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది టిడ్కో హౌసెస్ అనేది. స్టార్టింగ్లో మనకి సి వన్ నుంచి అయితే స్టార్ట్ అవుద్ది. లాస్ట్ ఎండింగ్ వచ్చేటప్పటికి మనకి సి టెన్ బ్లాక్ అనమాట అటు లాస్ట్కి. ఇంకా ఈ రోడ్డు స్ట్రైట్గా నేనైతే చాలా దూరం ఇంకేదో ఊరు వస్తుందని అనుకున్నాను, కానీ తిన్నగా అయితే రైల్వే ట్రాక్ అయితే ఉందన్నమాట. ఇగోండి స్టార్ట్ అయిపోయినాయి ఇవన్నమాట టిడ్కో హౌసెస్. ఇవన్నీ కూడా సి వన్ నుంచి మనకి అటు డబల్ బెడ్రూము ఇటు సింగిల్ బెడ్రూమ్ కూడా మనకి రకరకాలుగా ఉంది. ఈ ప్లేస్ని అయితే ఇక్కడ పార్క్ అయితే కడతారంటండి. అలాగే మనకి బళ్ళు పెట్టుకునే పార్కింగ్ ప్లేస్ కూడా మనకి ఇక్కడ పెడతారంట. ఇగోండి ట్రాన్స్ఫార్మ్స్, అలాగే కరెంటు స్తంభాలు, కనెక్షన్స్కి సంబంధించినవన్నీ కూడా మనకైతే ఇచ్చేశారు. ఇంకా అటువైపు ఇంకా స్ట్రైట్గా వెళ్తే మనకి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ అయితే అటువైపు ఉంది అన్నారు. వెళ్ళలేదు కానీ ఒకసారి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. తిన్నగా అయితే రైల్వే ట్రాక్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఫైనలీ మన సీట్ అండ్ బ్లాక్ అయితే వచ్చేసాము. ఇక్కడ సెక్యూరిటీ అంకుల్ ఉన్నారు. ఆయన అయితే మేము తాళం అయితే మర్చిపోయామండి. అయితే మాకు తాళాలు కూడా ఇచ్చేటప్పుడు మాకు తాళాలు ఇంకో గది అయితే వచ్చాయి, మాకు వచ్చిన హౌస్ అయితే రాలేదు అని అంటే ఆ అంకుల్ పాపం తాళాలు స్పేర్ ఉంటాయి కదా మా దగ్గర, మాకైతే చూపిస్తానండి అని చెప్పి మాతో పాటే వచ్చారు. కుక్కలు అవి వెళ్ళిపోతాయి అని చెప్పి కొంచెం లోపలికి మనకి రేకులు అవి అడ్డు పెట్టేశారనమాట. ఆ రేకులు తీసుకొని అయితే వెళ్ళాలి జాగ్రత్తగాను. ఈయన పాపం మాకు చాలా హెల్ప్ చేశారు సెక్యూరిటీ గార్డ్ అంకుల్ అనమాట. ఎందుకంటే మేము తాళాలు మర్చిపోయాము, ఇలాగ ఎవరికి చూపించమమ్మా అని ప్లీజ్ అంకుల్ అని అంటే పాపం వచ్చారు మాతో పాటు పై వరకు వచ్చి మాకు తాళాలు అయితే తీసి మాకు మా హౌస్ అయితే మేము ఇచ్చిన తర్వాత ఇదే చూడడం అనమాట. ఎప్పుడూ పక్కనిల్లు అయితే చూసేసి వచ్చేస్తున్నాము, మా ఇల్లు అయితే చూసుకోవడం అవ్వలేదు. ఈసారి అయితే గనక మా ఇల్లు అయితే పక్కా అయితే చూసి తరించామన్నమాట. ఎందుకంటే ఇంకొకళ్ళు ఇల్లు చూసింది మనది అయిపోదు కదా. మనకి ఇచ్చిన హౌసెస్లో మనకి ఎలా ఉన్నాయి బెడ్రూమ్లు ఇవన్నీ కూడా ఇదనమాట. ఇదిగోండి టీఎఫ్ టూ అనమాట, అంటే third floor flat number two అనమాట. ఇది వచ్చింది మనకి. ఇంకా తాళాలు అయితే కింద నుంచి పాపం అంకుల్ తేడానికి వెళ్ళారు, తుప్పెక్కిపోయాయి కప్పలు. ఎందుకంటే దగ్గర దగ్గర మాకు పది పదకొండు నెలలైతే అయిపోయింది మాకు గృహప్రవేశాలు అయ్యి హౌస్కి. ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా అని చెప్పి మేమైతే వచ్చాము చూస్తాకి.
ఇదిగోండి, ఇది పద్మనాభపురం tidco house అన్నమాట. ఇది మా మాకు ఇచ్చిన హౌస్ అయితే ఇది అనమాట, టీ టూ. మాకేమైందంటే తాళాలు దానిదేమో దీనికి ఇచ్చారు, దీనికి దానికి ఇచ్చారు. ఇంకా ఏంటి అంటే పని అయితే మినిమంగా పూర్తయింది, పూర్తిగా అయితే పూర్తి అవ్వలేదు. కానీ ఎప్పుడు ఎదురు చూస్తానే ఉండాల్సి వస్తుంది, తప్పదు మరి. కొన్ని కొన్ని ఎదురు చూస్తే గానీ మనకి రావు. అలాగే నన్ను చాలా మంది కామెంట్ లో అడిగారనమాట, మా సిస్టర్ మేమైతే హౌస్ రెంట్ కట్టుకుంటూ బ్యాంకుది కూడా కడుతున్నాము, కానీ వస్తుందో రాదో నమ్మకం లేదు అనేసి. కానీ ఏం నిరుత్సాహం పడకండి, ఇప్పుడు మేము కూడా అదే చేస్తున్నాం అనమాట. ఏంటంటే కొంచెం ప్రభుత్వం మరి అక్కడి నుంచి ఇక్కడ చేంజ్ అవడం వల్ల మనకి కొంచెం లేట్ అయితే అయ్యింది, ఎందుకంటే అన్ని మార్పులు రావాలి కదా మనకి. అందుకని ఇంకొకళ్ళు అయితే గనక ఏంటి మీరు ఫైవ్ హండ్రెడ్ పెట్టారు, ట్వెల్వ్ హండ్రెడ్ ఫైవ్ ఇది పన్నెండు వేల ఐదు వందలు పెట్టారు, అలాగే పాతిక వేలు పెట్టారు, ఐదు వందలకి ఇల్లు వస్తుందా అని ఇంకొక ఆవిడ కామెంట్ పెట్టారు. అదేం కాదండి, ఇక్కడ కేటగిరీస్ అనమాట. ఫస్ట్ మేము ఇల్లుకి అప్లై చేసినప్పుడే మాకు త్రీ కేటగిరీస్ అని ఇచ్చారు. ఒకటి ఐదు వందల రూపాయలది, ఒకటేమో పన్నెండు వేల ఐదు వందలు, ఒకటి పాతిక వేల రూపాయలు. అలాగా మనకి మూడు కేటగిరీ కేటగిరీస్లో మనం ఎంచుకోవాలన్నమాట. మేము అయితే అలాగే ఎంచుకొని డబుల్ బెడ్రూమ్ది మేము పాతిక వేలు అయితే తీసుకున్నాము. అయితే ఇప్పుడు ఇంకొకరు కామెంట్ పెట్టారు ఏంటంటే కొంచెం మాకు సూళ్ళూరుపేటలోని మాకు చూపించండి అండి ప్లీజ్ అండి, సారీ మేము వైజాగ్ కదా, మేము వైజాగ్ చుట్టుపక్కల ఉన్న ఏరియాల్లోనే మేమైతే కవర్ చేయగలము. ఈ చుట్టుపక్కల ఎవరైనా టిడ్కో హౌసెస్ ఉంటే కామెంట్ చేయండి, మేమైతే అక్కడికి వెళ్ళి వీడియో అయితే తీస్తాము. ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేసి. ఆపే
ఈ అంకుల్ అయితే మాకు బాగా హెల్ప్ చేశారు. పాపం తాళాలేమో తుప్పు పట్టేసాయి, నెంబర్ కనబడలేదు, ఫైనల్గా నెంబర్ అయితే కనబడింది.
ఇదిగోండి హౌస్ అయితే మనకి తాళం మార్చుకోవడం వల్ల పాపం ఆయన వచ్చి అయితే మనకి చాలా హెల్ప్ చేశారు. ఇదిగోండి ఇది ఇది అన్నమాట మాకు ఇచ్చిన హౌస్ అయితే ఇదన్నమాట. మొత్తం చూసారు కదా, ఆల్రెడీ నేను చూపించాను వీడియో అని మీరు అనుకోవచ్చు, కానీ ఏంటంటే మాకు వచ్చిన ఇల్లు కాకుండా నేను వేరే ఇల్లు అయితే చూపించాను, కానీ ఇప్పుడైతే మాకు వచ్చిన ఇల్లు అయితే చూపిస్తున్నాను రండి. ఇదిగోండి అదైతే హాలు, ఇదేమో ఫస్ట్ బెడ్రూమ్, ఇది ఇది ఇటు నుంచి చూపించు చూపించదంతా. ఇవన్నీ సెల్ఫ్లు మంచి మంచిగా మనకి మంచిగా ఇచ్చారు సెల్ఫ్లు, చూసారు కదా. ఇంకెలా రండి, ఇక్కడేమో మనకి టీవీ కబోర్డ్ ఇచ్చారు. చక్కగా తీస్తున్నామండి. వెనక్కి వెళ్ళి మనిషి వెనక్కి వెళ్ళిపోయి తీస్తే బాగా కనపడుతుంది. ఇప్పుడు ఇది ఇంకొక బెడ్రూము. ఇక్కడైతే మనకి గాలి వెలుతురికి అసలు ఇంతలో కూడా ఇబ్బంది ఉండదు అనమాట. గాలి వెలుతురికి అయితే ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లో అయితే గాలి వెలుతురికి మొహం వాచిపోయాము. ఇంకా ఇది ఒక సెల్ఫ్ ఇచ్చారు మనకి. ఇటేమో పెద్ద సామాన్లు పెట్టుకోవడానికి, ఇది నార్మల్ గా మామూలు సామాన్లు పెట్టుకోవడానికి ఈ హౌస్ ఇది ఇచ్చారనమాట. ఇంకా మనం బాత్రూమ్ చూద్దాం రండి. అదనమాట బాత్రూమ్. ఇంక ఇది వచ్చి కిచెన్. ఇంకా ఇది ఇదేమో పైన సెల్ఫ్, ఈ పైన బోల్డు సామాన్లు పడతాయి మనకి. ఇంకా ఇటు వచ్చేటప్పటికి ఇక్కడ ఇక్కడ కల్మర ఇచ్చారు మనకి. ఇది ఇదేమో ఇదేమో బయట చక్కగా ఇది మొత్తం చూసారు కదా. ఇక్కడ నుంచి అయితే మనకి ఎలా కనబడుతుందో, చాలా బాగా కనబడుతుంది కదా.
అక్కడైతే మున్సిపల్ స్కూల్ ఉందండి. tidco houses పక్కనే మున్సిపల్ స్కూల్ ఉంది. ఇంక ఇటువైపుకి వచ్చేటప్పటికి ఒక పెద్ద గుడి కూడా ఉంది. దూరంగా అయితే రైల్వే ట్రాక్ ఉందన్నమాట. మనకి శ్రీకాకుళం విజయనగరం వెళ్ళే రూట్ అనమాట ట్రాక్. ఇంకా అటువైపుకి అయితే మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ కూడా ఉందంట. ఒకసారి అది కూడా చూద్దామని అనుకుంటున్నాను. ఎప్పుడొచ్చినా అలాగే అయిపోతుంది, ఈసారి అయితే చూడాలి.
ఫైనల్ అయితే ఇంకా ఇదేనండి. ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, ఇక్కడ కిచెన్, ఇక్కడ విండో ఇచ్చారు, తర్వాత ఇక్కడ స్విచ్ బోర్డు ఇచ్చారు, తర్వాత మనకి ఇక్కడ ఒక సెల్ఫ్ మళ్ళీ ఇచ్చారు. ఇంకేమో అదొక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్, సైడ్ సైడ్ బెడ్రూమ్ అనమాట. ఇది వచ్చి బాత్రూమ్, ఇంకా ఇది వచ్చేటప్పుడు ఇది ఇంకా హాల్.
ఇంకా మేడ మీదకైతే వెళ్ళి చూద్దామండి. ఇంతకు ముందు అయితే మేడ అయితే వీడియో తీయలేదన్నమాట. పైకి వెళ్ళి చూద్దాము అసలు ఎలా ఉందో. ఈ మధ్య కొంచెం వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, క్లీన్గా ఉందో మరి ఎలా ఉందో అని. ఇంకా పైకి వెళ్తే ఇంకా పైన కూడా మనకి డోర్ అయితే పెట్టారండి. ఎందుకంటే ఎక్కువ వర్షం వచ్చినా మెట్లన్నమాట కిందకి వాటర్ వచ్చేయకుండా మనకి పైన మెట్లు కట్టి అక్కడ డోర్ పెట్టారు. దాని మీదే మనకి వాటర్ ట్యాంక్ కూడా కట్టారు. ఇక దాని మీద ఇంకా ఇటు సైడ్ చూసారు కదా కొండ, ఆ కొండనే అనమాట మనకి తవ్వి హౌసెస్ అనేది కట్టారు. అటువైపు ఇటువైపు చూడండి ఎలా కనబడుతుందో కొండ, తవ్వినట్టు కనబడుతుంది. ఇంక ఇటువైపుకి చూద్దాం ఏముందో. చూసారా మేడ చూసండి అలాగ అయిపోయిందో, పాడైపోయింది వర్షానికి. ఏదైనా మనుషులు సడలిక ఉంటే బాగుంటుంది, మనుషులు అలికిడి లేకపోతే ఇల్లైనా ఏదైనా పాడైపోవాల్సిందే. ఇంకా చూడండి ఇక్కడ నుంచి అయితే ఎంత బాగా కనబడుతుందో. అదేనండి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ అనమాట. వెళ్దాము, వెళ్ళి చూపించి మీకు కూడా ఒక వీడియో తీసి పెడతాను. ఇంకా దూరంగా చూడండి ఎంత చిన్న చిన్నగా కనపడుతుంది ఇక్కడ నుంచి. ఇంకా మనకైతే ఎక్కువ హౌసెస్ ఉన్నాయండి చుట్టుపక్కల. మనకి ఎక్కడో కొండల ప్రాంతంలో ఉన్నట్టయితే లేదు. పద్మనాభపురం అయితే ఇక్కడ చాలా బాగుంది. అదే పెద్ద స్కూల్ అనమాట. చూడండి పిల్లలు ఆడుతున్నారు, బాగా పెద్దగా ఉంది స్కూలు. ఇంకా ఇది రోడ్డు అనమాట, ఈ చివరి నుంచి చివరి దాకా కాలువలు కూడా కట్టారు. ఇంకా కొంచెం అవ్వాలి. ఇగోండి కరెంటు తీగలు, కరెంటు స్తంభాలు ఇవన్నీ అక్కడికక్కడ ట్రాన్స్ఫార్మ్స్ అన్నీ వేసేసారనమాట. ఇంకా
ఇక చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి మన పద్మనాభ నగర్ tidco హౌసెస్ అయితే ఇంకా ఇలా అయితే ఉన్నాయి. పర్వాలేదు. ఇవన్నీ చూసినప్పుడు ఇంకా ప్రాణం దుక్కలేస్తుంది అనమాట. చేతికి అందింది నోటికి ఎప్పుడు అందుద్దా అని, ఎప్పుడు వస్తుంది ఇల్లు, మనం ఆ ఇంట్లో ఎప్పుడు ఉంటాము అని అనిపించింది నాకైతే. వదిలి రాలేకపోతున్నాము, కానీ తప్పదు. మరి ప్రభుత్వం కొంచెం దయ చూపించి మాకు ఈ లోన్లు కట్టే వాళ్ళకి, అలాగే ఫుల్ అమౌంట్ కట్టిన వాళ్ళకి కొంచెం ప్రభుత్వం కొంచెం తొందరగా రెస్పాండ్ అయ్యి మాకు ఇల్లును అనేది అప్పచెప్తారని మేమైతే. Thanks for watching. Bye.